పాచి నోటోడు సంపాదిస్తే బంగారు నోటోడు ఖర్చు పెట్టిండట, అట్లుంది మా స్టోరీ అయితే. ఏంటంటే మా తాతయ్యకు బాయిల పని దొరికిందని చెప్పి అయితే లాస్ట్ వీడియోలో చెప్పిన కదా. తనైతే ఎంతో కష్టపడి 30-40 సంవత్సరాలు అయితే బావి లోపల అయితే తట్టయితే మోసి కష్టపడే డబ్బులతో అయితే విలేజ్లో కొంచెం ల్యాండ్ కొనుక్కున్నాడు. ల్యాండ్ కొనుక్కున్న తర్వాతనైతే స్కూల్ పక్కనే ఉండడం వల్ల స్కూల్ వాళ్ళైతే మస్తు ప్రాబ్లం చేసి ఊర్లో స్కూల్ వాళ్ళైతే ఎకరం ల్యాండ్ అయితే స్కూల్ గ్రౌండ్ కోసం పిల్లలు ఆడుకోవడానికి అయితే రాపించుకున్నారు. కనీసం ఒక 10% అమౌంట్ కట్టినా మేమైతే హ్యాపీగా ఇచ్చేవాళ్ళము. ఇంత డబ్బులు అంటే ఇప్పుడు 40-50 లక్షల ప్రాపర్టీ అది, అంత రాపించుకున్నా కానీ కనీసం మా తాతయ్యకైతే గౌరవం లేదు, మా మీద ఎవ్వరికైతే అంత ప్రేమ అభిమానం లేదు. కనీసం ఒక 1,00,000 రూపాయలు 50,000 టెంపుల్కి కానీ ఇంకెక్కడైనా కానీ దానం ఇస్తే ఎక్కడో ఒక దగ్గర రాసి పెడతారు. అది కూడా ఆ గౌరవం కూడా మా తాతయ్యకైతే దక్కలేదు. మాకైతే చాలా బాధ అనిపించింది. ఇందుకే అన్న పాచి నోటోడు సంపాదిస్తే బంగారు నోటోడు తింటాడని. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.